ఉద్యోగాలు లేవు ఉద్యోగాలు లేవు అంటున్నారు, కానీ కావాల్సిన వాడేమో స్కిల్ లేదు అంటున్నాడండి. ఈ గ్యాప్ ఫిల్ చేయడానికి తెలంగాణ గవర్నమెంట్ skill university తీసుకొచ్చింది కదా, చాలామందికి తెలుసు. మొదలైనవి అండి కోర్సులు మొదలైనవి. టెన్త్ క్లాస్ దగ్గర నుంచి డిగ్రీ పీజీ వాళ్ళ వరకు కూడా అక్కడ ఎవరికైతే ఆ కంపెనీలకి ఏ స్కిల్ అయితే కావాలో ఆ స్కిల్ వీళ్ళు ఇచ్చేసి, అంటే రెండు నెలలు మూడు నెలలు ఆరు నెలలు ట్రైనింగ్ ఇచ్చేసి, వాళ్ళు కూడా ఉంటారు ఈ ట్రైనింగ్లో, వాళ్ళే స్వయంగా ఇచ్చుకొని ట్రైనింగ్ పీరియడ్లో కొద్దిగా ఖర్చు అవుతుందండి, తర్వాత ఉద్యోగాలు ఇచ్చేస్తున్నారు. ఎండోస్కోపీ టెక్నీషియన్, ప్రొటోటైపింగ్, మెడికల్ కోడింగ్ వీటిల్లో ఇప్పుడు ఉన్నాయండి. అటు టీ వర్క్స్ అని తెలుసు మీకు, అలాగే ఏఐజీ hospital, Asian Institute of gastroenterology తెలుసు, కిమ్స్ ఇలాంటివి కూడా మీకు తెలుసు కదండి. వీళ్ళు ఇప్పుడు కొన్ని ఉద్యోగాల కోసం ట్రైనింగ్ స్టార్ట్ చేసేసారు. మూడు రకాల ఉద్యోగాలు చెప్పాను కదండి. మెడికల్ కోడింగ్ బీఎస్సీ సైన్స్ ఉన్న వాళ్ళకి బాగుంటుంది. ఈ ప్రోటోటైపింగ్ ఒక రకమైన డిగ్రీ ఉన్న వాళ్ళకి బాగుంటుంది. సో ఈ ఎండోస్కోపీ టెక్నీషియన్ just tenth class ఉంటే బాగుంటుంది. ఇక ఫీజు అంటారా, జస్ట్ ఒక మూడు వేల నుంచి పద్దెనిమిది వేలు దాకా ఉన్నాయి. అన్ని డీటెయిల్స్ నేను ఇక్కడ ఇస్తున్నానండి. తెలంగాణ స్టేట్ skill university ఇది తెలంగాణలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. ఆ యూనివర్సిటీకి వెళ్ళి చక్కటి కోర్సులు నేర్చుకొని ఇక్కడే కాదు ఎక్కడైనా కానీ తర్వాత తర్వాత ప్లేస్‌మెంట్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి ఛాన్స్ ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ అవ్వద్దు. అంటే ఒక్క ఇవే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి. Banking, e commerce, logistics, tourism దగ్గర నుంచి అన్నీ కూడా త్వరలో మొదలు పెడుతున్నారు. కనెక్ట్ అయి ఉండండి.